నమస్తే, welcome to DY news.
Navatarama party prajawaradi సద్వినియోగం చేసుకోవాలని నవతరం పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం ప్రజలకు తెలిపారు. chilakaluripeta నియోజకవర్గం పరిధిలో అభివృద్ధికి సమన్వయం చేసుకుంటూ పనిచేస్తామని నవతరం పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం చేపట్టిన ప్రజావారధి కార్యక్రమం ద్వారా వచ్చిన ప్రజా సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తామని chilakaluripeta ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. NDA కూటమి ప్రభుత్వం అభివృద్ధికి చిరునామాగా నిలుస్తుంది అని ఆయన తెలిపారు. ప్రత్తిపాటి పుల్లారావు క్యాంప్ ఆఫీసులో నేడు జరిగిన కార్యక్రమంలో శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, బీజేపీ నియోజకవర్గం కన్వీనర్ తాటిపర్తి జయరాం రెడ్డి, జనసేన పార్టీ నియోజకవర్గం సమన్వయకర్త తోట రాజా రమేష్, నవతరం పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం ప్రారంభించారు. కార్యక్రమంలో బీజేపీ నేత మల్లెల శివ నాగేశ్వరరావు, జనసేన పార్టీ నేతలు, బీజేపీ నవతరం పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవతరం పార్టీ ఆధ్వర్యంలో ప్రజావారధి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రజావారధి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అన్ని చోట్ల కూడా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో ప్రజలకి దగ్గరగా ఉండేందుకు, సమస్యలు పరిష్కారం చేసేదానికోసం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని నవతరం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం చిలకలూరుపేటలో ముఖ్యంగా మరి భారతీయ జనతా పార్టీ జయరాం రెడ్డి గారు కన్వీనర్, అట్లాగనే తోట రాజా రమేష్ గారు జనసేన పార్టీ సమన్వయకర్త. మరి మనందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రత్తిపాటి పుల్లారావు గారు అభివృద్ధి ప్రదాత chilakaluripeta నియోజకవర్గానికి. గతంలో కూడా మనం గత ప్రభుత్వానికి ముందు chilakaluripeta నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసినప్పటికీ అవన్నీ కూడా మన నియోజకవర్గంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకాలు కానీ ఆ పనులు కానీ అన్నీ ఆగిపోయినటువంటి నేపథ్యంలో కనీసం chilakaluripeta నియోజకవర్గంలో అనేక సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నప్పటికీ మరి అదృష్టం బాగుండి ప్రజలందరూ కూడా ఆలోచన విధానంలో మార్పు చెంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, మోడీ గారి నాయకత్వం మీద, అట్లాగనే మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి నేపథ్యంలో చిలకలూరుపేటలో నవతరం పార్టీ కేంద్ర కార్యాలయం ఉంది. మరి పుల్లారావు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ ప్రజావారధి అనేటువంటి కార్యక్రమం chilakaluripeta నియోజకవర్గంలో ఈరోజు ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీద ప్రారంభించినందుకు సంతోషంగా ఉంది. మన కాన్స్టిట్యున్సీలో ఒక సమస్య ఉంటే పరిష్కరించగలం అనేటువంటి ధైర్యం మా అందరికీ ఉంది. ఎందుకంటే ప్రత్తిపాటి పుల్లారావు గారికి నేరుగా ఫోన్ చేయొచ్చు, ఫోన్ ఎత్తుతారు, మాట్లాడతారు, సమాధానం చెప్తారు. కాబట్టి ఈ కార్యక్రమం ఆయన చేతుల మీద చేస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా chilakaluripeta నియోజకవర్గ పరిధిలో ఎవరైనా సరే ఏదైనా ప్రజా సమస్య ఉంటే రాజా రమేష్ గారు కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ నుంచి జయరాం రెడ్డి గారు కానీ, నేను కానీ, పుల్లారావు గారు కార్యక్రమాల్లో బిజీగా ఉన్నప్పటికీ మా దృష్టికి తీసుకొచ్చినా మేము కూడా ఈ సమస్యల విషయంలో స్పందిస్తాం, ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. పుల్లారావు గారికి నేరుగా చెప్పి సమస్యలు పరిష్కారం చేయించగలమనేటువంటి ఒక ధైర్యం మాకుంది. కాబట్టి ప్రజలందరూ కూడా chilakaluripeta నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మన రాజా రమేష్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు, తర్వాత జయరాం రెడ్డి గారు, తర్వాత పుల్లారావు గారు మాట్లాడతారు.